హన్మకొండ న్యూ బస్టాండ్ దగ్గర జేఎన్ఎస్ స్టేడియం ఎదురుగా కుడా కాంప్లెక్స్ లో విందు తెలుగింటి వంటిల్లు హోటల్ అండ్ రెస్టారెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ వినిల్ కుమార్ మాట్లాడుతూ, ఉన్నత విద్యను అభ్యసించిన కుడా నగర ప్రజలకు మంచి భోజనం అందించాలనే ఉద్దేశంతో విందు తెలుగింటి వాటిల్లు రెస్టారెంట్ ప్రారంభించామని, మా రెస్టారెంట్ ప్రత్యేకతలు రొయ్యల ఇగురు, కరివేపాకు కోడి వేపుడు, మటన్ రోగో జోష్, వెజ్ థాలీ, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకునే విధంగా సౌకర్యం కూడా కలదని, ఆన్లైన్ ఆర్డర్స్తో సప్లై చేయబడునని అన్నారు. భోజన ప్రియులు మా విందు ట్రెడిషనల్ తెలుగు కిచెన్ రెస్టారెంట్ను సందర్శించగలరని కోరారు.
నా పేరు వినీల్ కుమార్. ఆ, నేను బేసికలీ నా గ్రాడ్యుయేషన్ ఐఐటి బిహెచ్యు వారణాసిలో అండ్ ఎంబీఏ ఐఐఎం కలకత్తాలో చేశాను. తర్వాత four five years almost corporate ఎంఎన్సీలో marketing ఫీల్డ్లో వర్క్ చేసిన తర్వాత ఆ, నా ఓన్గా ఏదైనా బిజినెస్ చేద్దామని చెప్పి అనుకుంటున్నప్పుడు మా హోమ్ టౌన్ వరంగల్లో ఒక మంచి ఫుడ్ బిజినెస్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు మన బస్ స్టాండ్ ఏరియాలో, హన్మకొండ బస్ స్టాండ్ ఏరియాలో ఒక మంచి లొకేషన్లో ఒక మంచి తెలుగు ఆంధ్ర భోజనం అందించే ఒక రెస్టారెంట్ ఓపెన్ చేద్దామని ఒక ఆలోచనతో ఇవాళ ఆ, మీ ముందు తీసుకొచ్చాము విందు ట్రెడిషనల్ తెలుగు కిచెన్ are విందు తెలుగుంటి వంటిల్లు. సో మా దగ్గర మేజర్ స్పెషాలిటీస్ అంటే తెలుగు అండ్ ఆంధ్ర క్యూసిన్స్, ఎస్పెషలీ చికెన్లో కానీ మటన్లో కానీ ఆర్ రొయ్యలో, ఆల్ these items మా దగ్గర అథెంటిక్ ట్రెడిషనల్ తెలుగు స్టైల్లో ఉంటాయి. That's our core speciality. And దాంతోపాటు మా దగ్గర especially breakfast and also during lunch time విందు భోజనం, which is veg meals లాగా కూడా మేము అవైలబుల్ చేస్తున్నాము. మా లొకేషన్ వచ్చేసి హన్మకొండ బస్ స్టాండ్ సర్కిల్ ఎదురుగా, ఆ, కుడా complex, first floor, Hanamkonda. Yeah
Varieties, special food items అంటే biryani ఐటమ్స్లలో కానీ veg biryani, non veg.
so yeah yeah మా దగ్గర స్టాఫ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక twenty five to thirty years hotel ఇండస్ట్రీలో వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. People from all across the country, even Nepali chefs also, executive chef is also from Nepal. So మా దగ్గర మేజర్గా స్పెషాలిటీస్ వచ్చేసి ఆ, రొయ్యల ఇగురు, ఆ, కరివేపాకు కోడి వేపుడు అండ్ మటన్ రోగన్ జోష్, దాంతో పాటుగా వెజ్ థాలీ ఆల్సో మా దగ్గర it is called as విందు భోజనం. సో ఈ డిషెస్ అంటూ ఉన్నది మా దగ్గర మెయిన్ స్పెషాలిటీస్గా అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు మా సీటింగ్ యాజ్ వెల్ యాజ్ మా Entire ambience కూడా చాలా ప్లెజెంట్గా, ఫ్యామిలీ ఫ్రెండ్లీగా ఉంటుంది. And even private dining areas also available for people who want to spend some time with their family to celebrate a birthday or any function. And also we will also be available soon on Swiggy and Zomato. Swiggy జొమాటోలో త్వరలో మేము uh, మా ఆన్ చే మా బిజినెస్ కూడా ఓపెన్ చేయలే ఓపెన్ చేయబోతున్నాము. అండ్ దాంతోపాటు మా న్యూ ఇయర్కి కూడా, న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ ఈవ్కి కూడా మేము ఒక ఎక్సైటింగ్ ఆఫర్స్తో పాటు మీ ముందుకు రాబోతున్నాం.
నేను ఆర్డర్ పైన కుకింగ్ చేస్తే on order.
Sorry the restaurant we uh, also have uh, party orders, catering also options available. So if you have any uh, parties uh, planned in coming time soon, we can uh, host your event and make your event more uh, happy and uh, tasteful.